హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఎక్స్పెక్టెడ్ సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి ఈ యొక్క 2024లో మన యొక్క సివిల్ కానిస్టేబుల్ సంబంధించి ప్రకాశం జిల్లాకు సంబంధించి మనకు ఈ యొక్క ప్రకాశం జిల్లాకు సంబంధించి యొక్క ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అనేది నా యొక్క అంచనా ప్రకారమే మాత్రమే ఇదండి. దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దండి. ఓకే అండి, టాపిక్లోకి వెళ్దాం. ముందుగా పోస్టుల వివరాలు చూద్దాం. 16లు ఎన్ని ఉన్నాయి, 18లు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా 24లో 22 నోటిఫికేషన్లు ఎన్ని ఉన్నాయి అనేది, ఒక కట్ ఆఫ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది క్లియర్గా నేను అనాలిసిస్ చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే ఇంకో 10 మందికి షేర్ అవుతుంది. అంతేగాని ఫ్రెండ్స్, మీరు చూసి వెంటనే వెళ్ళిపోతే నాకు కూడా ఏంటంటే అసలు అంటే కరెక్ట్గా లేదేమో వీడియో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఇంతకంటే ఫ్రెండ్స్ ఈ యొక్క కట్ ఆఫ్ ముందుగా నేను చెప్పేది అంటే ఇంతకంటే దాటిపోయే అవకాశాలు అయితే చాలా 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 కష్టం ఫ్రెండ్స్. ఇంత తగ్గే అవకాశాలు ఉంటుంది కానీ దాటిపోయే ప్లస్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ముందుగా 2016లో పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే 163 ఉన్నాయండి, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఓకేనండి. ఆ యొక్క 163 పోస్టులకు 16లో నూట యొక్క కట్ ఆఫ్ ఎలా ఉందో చూద్దాం. ఓసీకి వచ్చేసి 134 ఉంది, ఉమెన్కి వచ్చేసి 92 ఉంది, బీసీఏకి వచ్చేసి 127 ఉంది, ఉమెన్కు 77 ఉంది, బీసీబీకి వచ్చేసి 126 ఉంది, అదేవిధంగా ఉమెన్కి వచ్చేసి 76 ఉందండి. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి సికి వచ్చేసి 79 ఉంది, అదేవిధంగా బీసీడీకి వచ్చేసి 131 ఉంది, 83 ఉందండి ఉమెన్కు. బీసీఈకి వచ్చేసి 121, ఉమెన్కి వచ్చేసి 84, ఎస్సీకి వచ్చేసి 125, ఉమెన్కి వచ్చేసి 84, అదేవిధంగా ఎస్టీకి వచ్చేసి 109, ఉమెన్కి వచ్చేసి 85 ఉందండి. ఇది వచ్చేసి మనకు 2016కి సంబంధించి 163 పోస్టులకు సంబంధించి ఒక కట్ ఆఫ్ అండి, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు సంబంధించి 163 అండి. నెక్స్ట్ వచ్చేసి 2018 నోటిఫికేషన్ సంబంధించి పోస్టుల వివరాలు వచ్చేసి 90 పోస్టులు, ఎందుకంటే తక్కువ పోస్టులు ఆ నోటిఫికేషన్లో. మరి ఈ యొక్క చూసినట్లయితే ఓసీకి వచ్చేసి 126 ఉంది, ఉమెన్కి వచ్చేసి 103 ఉందండి, బీసీఏకి వచ్చేసి 124 ఉంది, ఉమెన్కి వచ్చేసి 91 ఉంది, బీసీబీకి వచ్చేసి 119, ఉమెన్కి వచ్చేసి 93, బీసీసీకి వచ్చేసి 109, బీసీడీకి వచ్చేసి 126 ఉందండి, ఉమెన్కి వచ్చేసి 99 ఉంది, ఈకి వచ్చేసి 123 ఉంది, ఉమెన్కి 87 ఉంది, ఎస్సీకి వచ్చేసి 121 ఉంది, ఉమెన్కి వచ్చేసి 101 ఉంది, ఎస్టీకి వచ్చేసి 110 ఉంది, ఉమెన్కి వచ్చేసి 87 ఉంది. ఇది వచ్చేసి 2018 90 పోస్టులకు సంబంధించి ఈ యొక్క ప్రకాశం జిల్లాకు సంబంధించి సివిల్ కట్ ఆఫ్ ఉంది. ఇది 16 కట్ ఆఫ్, 18 కట్ ఆఫ్. ఇప్పుడు మనము ఈ 2024కి సంబంధించి ఒక కట్ ఆఫ్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇంతకంటే దాటిపోయే అవకాశం అయితే, ఇంతకంటే ప్లస్ అయ్యే అవకాశాలు అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే, ప్లస్ అయ్యే అవకాశాలు అయితే లేదు. కాకపోతే ఎందుకంటే మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కానీ ప్లస్ అయ్యే అవకాశాలు అయితే లేవు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇంకా టోటల్గా పోస్టులు వచ్చేసి 205, అంటే 2022 నోటిఫికేషన్, 2024 కట్ ఆఫ్ కాబట్టి సంబంధించింది కాబట్టి నేను చెప్తున్నాను. పోస్టులు వచ్చేసి మొత్తం మనకు 205 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇది ఏమైనా 2016-18 సంబంధించి చూసుకున్నట్లయితే ఇది ఒక భారీగా ఉన్నట్టు మనం అంచనా వేసుకోవచ్చు. మరి ఓసీలో కట్ ఆఫ్ ఎలా ఉంటుందంటే 125, 127, ఇంతకంటే దాటిపోయే ప్రసక్తే లేదు. తగ్గే ప్రసక్తే ఉండొచ్చు అమ్మ, కానీ దాటిపోయే ప్లస్ అయ్యే ప్రసక్తి అయితే లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఆ యొక్క ఓసీ ఉమెన్కి సంబంధించి అయితే 95 నుండి 98 ఉండాలండి. ఈడబ్ల్యూఎస్ అంటే మనకు 2016-18 నోటిఫికేషన్ లేదు. ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ అనేది మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది 114, 116. అవునండి, ఇంత తగ్గుద్దా అంటే ఎస్ అండి. ఓసీకి ఈడబ్ల్యూఎస్ కనీసం మినిమము ఒక 10 మార్క్స్ కానీ 8 మార్క్స్ కానీ డిఫరెంట్తో ఉంటుందండి కట్ ఆఫ్. ఈడబ్ల్యూఎస్ 114 నుండి 116, బీసీఏకి వచ్చేసి 122 నుండి 123, ఉమెన్కి వచ్చేసి 79 నుండి 82, బీసీబీకి వచ్చేసి 118 నుండి 120, ఉమెన్కి వచ్చేసి 80 నుండి 83 ఉంటుందండి. బీసీసీకి వచ్చేసి 75 నుండి 78 ఉంటుందండి. బీసీడీకి వచ్చేసి 123 నుండి 125. ఓకేనండి. ఉమెన్కి వచ్చేసి 85 టు 88. ఈ మధ్యలో ఉంటే మీరు 100%గా మీరు ఫుల్ హోప్స్ పెట్టుకోవచ్చండి, ఇంకా జాబ్ వస్తుందని. ఈ యొక్క స్కోర్ మధ్యలో మీకు సేఫ్ స్కోర్ అండి ఇది. బీసీఈకి సంబంధించి 114 నుండి 116, 82 నుండి 84 ఉమెన్కు, ఎస్సీ మెన్కి వచ్చేసి 117 నుండి 119, ఉమెన్కి వచ్చేసి 80 నుండి 83, ఎస్టీకి వచ్చేసి 107 నుండి 109, ఉమెన్కి వచ్చేసి 82 నుండి 84 అండి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ప్రకాశం జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ నా యొక్క అంచనా ప్రకారము నేను వేసిన యొక్క కట్ ఆఫ్ వివరాలు అయితే 2024కి సంబంధించి సివిల్ కానిస్టేబుల్ కట్ ఆఫ్ అనేది ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ విధంగా ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. నా యొక్క ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇంతకంటే దాటిపోయే ప్రసక్తి లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లస్ అయ్యే అవకాశం లేదు. మైనస్ ఒక మార్కు 2 మార్కులు తగ్గచ్చేమో కానీ ప్లస్ అయ్యే అవకాశం లేదు ఫ్రెండ్స్. ఓకే, క్లియర్ కదా? ఇది ఫ్రెండ్స్ ప్రకాశం జిల్లాకు సంబంధించి యొక్క expected cut off civil constable సంబంధించి కట్ ఆఫ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, ఆల్రెడీ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మరికొందరికి ఇలా షేర్ చేయడం ద్వారా ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే అందరూ అనుకుంటారు వ్యూస్ కోసం కాదు, నేనైతే వ్యూస్ కోసం కానే కాదు ఫ్రెండ్స్. ఓకే, నా యొక్క తెలిసిన ఇన్ఫర్మేషను మిమ్మల్ని మీ మోటివేషన్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికే తప్ప ఇతర నేను వ్యూస్ కోసం ఇలా ఎప్పుడు కూడా అనుకోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సివిల్ కట్ ఆఫ్ అండి ఇది. ఒక కట్ ఆఫ్ ఎందుకు చెప్తారు, ఎందుకు తెలుసుకోవాలనిపించవచ్చు మీలో. ఏంటంటే కట్ ఆఫ్ వివరాలు మనం తెలుసుకున్నప్పుడే మన యొక్క ప్రిపరేషన్లో టార్గెట్ అనేది ఒకటి ఉండాలి. ఇప్పుడు జీవితం అనేది నడుస్తూ పోతుంటే ఎలా ఉంటుందంటే ఒక గోల్, ఒక గమ్యం అనేది లేకుండా ఎలా ఉంటుందో అదేవిధంగా ఈ యొక్క కానిస్టేబుల్ కొట్టాలి అన్నప్పుడు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఒక లక్ష్యం ఎంత ఇంపార్టెంటో, అదేవిధంగా కానిస్టేబుల్ కొట్టాలంటే కట్ ఆఫ్ వివరాలు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ తెలిస్తేనే కదా, ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ తెలిస్తే దాని టార్గెట్కి మనం రీచ్ అయ్యేది ఇలా. కాబట్టి మనము కూడా ఈ యొక్క ప్రిపరేషన్లో మనకు టార్గెట్ అనేది, స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. Okay friends, thank you, thank you so much.